అన్న నమస్తే అన్న, మీ పేరు?
వీరారెడ్డి.
వీరారెడ్డి. ఎన్ని ఎకరాలు సార్ మీ మిరప వేసింది?
నాలుగు ఎకరాలు సార్.
నాలుగు ఎకరాల. ఎన్ని రోజుల పంట ఉంటుంది ఇది?
ఏడో నెల ఇరవై ఎనిమిది తారీఖు వేసాం సార్.
ఓకే, డెబ్బై నుంచి ఎనభై రోజుల మధ్యలో ఉంది.
ఎనభై రోజుల మధ్యలో ఉంటుంది సార్.
ఎన్నిసార్లు మందులు కొట్టింటారు దానికి?
దీనికి పది సార్లు అయింది సార్.
పది సార్లు. అయితే మీరు ఈ మీ చేతిలో ఉన్న డబ్బా స్పెక్టర్ అని చెప్పేసి మందు ఉంది కదా, అది కొట్టి ఎన్ని రోజులు అయింది ఈ పంటకి?
ఇది కొట్టి పన్నెండు రోజులు పదమూడు రోజులు అయింది సార్.
పన్నెండు పదమూడు రోజులు అయింది.
అవును సార్.
అంతకుముందు అది కొట్టకముందు ఎట్లా ఉండేది చేను మీకు?
ఇది ముదర ఎక్కువ ఉంది సార్.
ముదురు ఉండేది, ఇంకా
అదే కొమ్ములు ఇంకా గ్రోత్ ఆగిపోయిండే, గ్రోత్ ఆగిపోయిండే.
లేకుండానా?
స్పెక్టర్ కొట్టిన తర్వాత గ్రోత్ వచ్చింది, కింద ముడత పై ముడత పోయింది, కొమ్ములు కూడా బాగా వచ్చినాయి సార్.
ఉమ్. సైడ్ బొమ్మలు కూడా బాగా వచ్చినాయి, బాగా వచ్చినాయి.
సైడ్ కొమ్ములు సైడ్ కొమ్ములు బాగా వచ్చినాయి బాగా వచ్చినాయి.
ఆ, అయితే ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మీకు ఎన్ని రోజులకి రిజల్ట్ కనిపించింది? ఇది
ఒక నాలుగైదు రోజులు కనిపించింది సార్.
కనిపించిందా? ఎన్ని రోజుల వరకు నీకు ఇప్పుడు ఇప్పుడు పన్నెండు రోజులు అయిందంటున్నారు కదా, ఇప్పటిదాకా ముడత లాంటి సమస్య ఏమైనా కనిపించిందా?
లేదు సార్ సార్ ఇప్పటివరకు బాగుంది సార్, ఇంతవరకు బాగా బాగా వచ్చింది సార్.
కనిపించిందా? బాగుంది. మొక్క గ్రోత్ కానీ సైడ్ బ్రాంచ్ కానీ బాగా వచ్చాయి. ఏమైనా సైడ్ ఎఫెక్ట్ లాంటివి కనిపించినాయా మీకు?
ఏం లేదు సార్, లే ఎక్కువ లేదు సార్.
లేకుంటే గ్రోత్ ఏమైనా ఎక్కువ వచ్చిందా? న్యాచురల్ బాగానే వచ్చిందిగా.
బాగా వచ్చింది బాగా వచ్చింది.
ఎక్కడ తీసుకున్నారు మందు మీరు అది?
గౌగట్టు కృష్ణ
కృష్ణ ఆ, లక్ష్మీ వెంకటేశ్వర ట్రేడర్స్ కోసిగిలో.
ట్రేడర్స్ కోసిలో, శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్లో తీసుకున్నాము.
శ్రీ వెంకటేశ్వర ఆ, శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్ మనకి కోసిగిలో బస్ స్టాండ్ ఎదురుగా ఉంటుంది.
అవును సార్.
ఓకే ఓకే. మొత్తం ఈ నాలుగు ఎకరాలు కొట్టినారా మీరు?
నాలుగు ఎకరాలు కొట్టినాం సార్, కొట్టినాం.
కొట్టినారా? ఏమేమి కొట్టినారు? అదొకటే కొట్టినారా?
లేదు సార్, బేర్ వాళ్ళది ఇది తెగల మందు, ఇది రెండు కలిపి కొట్టినాం కొట్టినాం.
తెగులు మందు అవి రెండు కలిపి కొట్టినారు. ఆ, రైతులు ఎవరైనా వాడుకోవచ్చు అంటారా?
ఎవరైనా వాడుకోవచ్చు సార్, వాడుకోవచ్చు, ప్రాబ్లం లేదు సార్.
వాడుకోవచ్చా? ప్రాబ్లం ఏం లేదుగా? ఉన్నది ఉన్నట్టు చెప్పేసేయండి.
ఏ ఉన్నది ఉన్నట్టు చెప్పినాం సార్ మేము, ఇంకా
ఆ, ముడత బోనికి గ్రోత్ మంచిగా రావడానికి బాగా ఉపయోగపడింది అంటారు.
బాగా ఉపయోగం లేదు.
ఓకేనా? ఉమ్, సరే అన్న, thank you.